Siddipet constituency ఎట్లా harish rao arrest చూసి వచ్చారా?
Siddipet నేను ఎన్జిఓస్ కాలనీ అధ్యక్షురాలిని.
ఉమ్,
siddipet గడ్డనే మాది, ఉద్యమాలు చేసిన గడ్డ.
ఉమ్,
హరీష్ అన్న కోసం, మా హరీష్ అన్న అనేటైనా ఒక మాకు ఒక దేవుడు ఆయన.
ఉమ్,
ఆ దేవునికి చీమ గుట్టినా కానీ మేము తట్టుకోలేము.
ఉమ్,
అందుకే ఆడవాళ్ళమందరం గుంపులు గుంపులుగా ప పొడి చేరినాం, ఇక్కడ వచ్చి చేరుకున్నాం.
ఉమ్. ఏంటి ఇప్పుడు హరీష్ రావుని రిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు.
కా
ఒకవేళ రిమాండ్ చేస్తే ఎట్లుంటుంది? ఏం ఏం చేయబోతున్నారు మీరు?
రిమాండ్ చేస్తేనా చెప్పులు దెబ్బల పాలవుతారు.
ఉమ్,
మొత్తం పోలీస్ స్టేషన్ బద్దలు కొట్టుకొని పోయి మా హరీష్ అన్న మేము తెచ్చుకుంటాము.
ఉమ్,
అంత ఏడికైనా తెగిస్తాము. ఉద్యమాలు చేసిన గడ్డ, ఏ దేనికి భయపడము.
ఉమ్,
ఒకవేళ మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఎన్ని రోజులు ఉంచుకుంటారు?
ఉమ్,
అరెస్ట్ చేసి ఎన్ని రోజులు ఉంచుకుంటారు? ఎన్ని రోజులు ఉంచుకోరు. ఆ రేవంత్ రెడ్డి అనేటోడు ఒక వేస్ట్.
ఉమ్,
అడిగుట్లేషాలు వేసుకుంటా మా హరీష్ అన్నని భయపెడుతుండు. మా హరీష్ అన్నకు ఏం చేసినా ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన పోరాడే మనిషి, ప్రశ్నించే మనిషి, జనాల కోసం జనాలలో పుట్టిండు, జనాలలోనే పెరుగుతాడు. ఎప్పుడన్నా ఫ్యామిలీకి టైం ఇయ్యడు ఆయన, మాకు ఇస్తా టైము.
ఇప్పుడు మీ siddipet అయిన చక్రధర్ గౌడ్ harish rao పైన ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టింది కదా, దీన్ని ఎలా చూడొచ్చు? ఆ కేసులోనే ఆ కేసు తెరపైకి వచ్చిందని డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈ అరెస్ట్ అంటున్నారు. నిజంగా అట్లా అనుకోవచ్చా?
ఆయన దేనికి పెట్టిండో తెలియదు. చక్రధర్ గౌడ్కి ఏం తిన్నది అరుగుతలేదు.
ఉమ్,
ఈ రంగనాయక సాగర్ చుట్టూ తిరుగుతాడు, అటు కోమటి చెరువు చుట్టూ తిరుగుతాడు.
ఉమ్, ఉమ్,
వాడు ఏం చేస్తాడో వానికి తెలియదు. వాని ఎంబడే మన మనుషులు ఉంటున్నారా?
ఉమ్,
ఏదో రెండు మీడియా వాళ్ళని తీసుకొని పోతాడు, ఇద్దరిని తీసుకొని పోయి ఏదేదో ఏదేదో పేపర్లు పట్టుకుంటాడు, పాస్బుక్లు పట్టుకుంటాడు, ఏదేదో వాగుతాడు. మా హరీష్ అన్న మీద కన్నేస్తే వాడు మా మషైపోతాడు, మా ఆడలతోటే మషైపోతాడు.
ఉమ్, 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 ఉమ్.
ఎవరు ఏం చేయాల్సిన అవసరం, చెప్పులు చాలు, చీపులు చాలు, అంతే.
మ-
మా మాకున్న ఆయుధాలు అవి.
ఉమ్, హరీష్ రావుని ఎందుకు అరెస్ట్ చేసిల్లంటారు అక్రమంగా?
వాళ్ళకు ప్రశ్నించే టైనను అరెస్ట్ చేస్తే వాళ్ళ అన్ని ఆటలు సాగుతాయి అని చెప్పేసి అరెస్ట్ చేస్తుర్రు.
ఇప్పుడు ప్రజాపాలన అంటున్నారు కదా,
కానీ మొత్తము ఉష్కుడుకున్నట్టు ఉడుకుతుంది అని చెప్పేసి తెలియదు. ఇంకా ఉద్యమం ఇంకా ఇంకెక్కువ అవుతుంది, ఇప్పుడు ఎక్కువ స్టార్ట్ అవుతాయి.
ప్రజాపాలన అంటున్నారు కదా మరి.
ప్రజాపాలన ఏంటి? ప్రజాపాలన వాళ్ళు ఏం చేస్తుర్రు? ప్రజాపాలన ఏంటి?
ఉమ్, సంవత్సరం అవుతుంది ప్రజాపాలన చేస్తుంది.
వాళ్ళు ఏం చేసిర్రు? ఆరు గ్యారంటీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
ఉమ్, అమలు అవ్వలే వారి గ్యారంటీలు.
ఏం చేశాడు? ఏమవమలయ్యాయి?
ఉమ్, ఉమ్, ఉమ్,
పింఛన్లు అన్నాడు, ఓ పింఛన్లు వచ్చింది లేదు. పెంచుతా అన్నాడు, పెంచలేదు. రైతు బంధు లేదు. ఏం చేసింది ఏమి లేదు.
ఉమ్,
బస్సు ఫ్రీ పెట్టిండు, ఆడలను బజారుకి ఇడ్చిండు. ఆ గుంపు మేస్త్రి వాడు చేసిన పని అదే.
ఉమ్,
వాడి అడుగుట్లో వాని పెళ్ళాన్ని ఇడవనుండే రోడ్డు మీదకి, ఆ బస్సులు ఎక్కి పొమ్మనుండే.
ఉమ్, ఉమ్.
ఒక్కొక్క మగ మగ అసలు ఆడవాళ్ళ గౌరవమే లేదు తెలుసా.
బస్
కండక్టర్ కూడా బస్సు ఆపుతలేడు, గట్ల అయిపోయింది.
ఉమ్, ఉచిత బస్ ఉచిత బస్సు వల్ల ఆడవాళ్ళ కిరాయి తగ్గిస్తున్నాం అంటారు.
చీ తగ్గించడం, మాకు గది లేకుంటున్నామా?
ఉమ్,
మేము కష్టం చేసుకుంటున్నాం, వ్యవసాయం చేసుకుంటున్నాం, బతుకుతున్నాము, ఏదో కూలి పని చేసుకుంటున్నాం. ఇన్ని రోజులు మేము బస్సులో పోలేదా?
ఉమ్,
బస్ కిరాలు పెట్టుకొని పోలేదా? రాలేదా?
ఉమ్,
పవిత్రంగా పోయినాం, పవిత్రంగా వచ్చినాం, మర్యాదగా పోయినాం, మర్యాదగా ఇచ్చినాం. ఎవరి దగ్గర ఏ విలువగా ఉండాలో ఆ విలువగా ఉన్నాము. ఎవరు ఎట్లా మర్యాద అయినా అట్లా ఇచ్చారు.
ఉమ్,
ఇప్పుడు ఎవడు బస్సు ఆపితే కూడా ఆపదలో పోతే కూడా వాడు బస్సు ఆపుతూనే లేడు బస్ డ్రైవరు.
ఉమ్.
అట్లుంది కదా. అట్లా చేసిండు రేవంత్ రెడ్డి. అందరిని ఆడవాళ్ళను బజారుకి ఇడ్చి కూర్చుని పెట్టిండు. అది రేవంత్ రెడ్డి పనితీరు. మా హరీష్ అన్నను విడుదల చేయకపోతే మాత్రం మేము ఎంతకైనా పోరాడతాము. ఈ siddipet గడ్డ అనేది ఉద్యమాల గడ్డ.
మేము ఎంతకైనా పోరాడక తప్పదు.
ఎక్కడి నుంచి వచ్చారక్క?
మేము siddipet నుండి వచ్చినాము.
harish rao కాన్స్టిట్యున్సీ నుంచి.
మా దేవ్ మా దేవుణ్ణి అరెస్ట్ చేస్తే మేము మాత్రం ఊకునేది లేదు. ఈ అక్రమ అరెస్టులకు భయపడేది లేదు. మేము పోరాడి పోరాడి తెచ్చుకున్న తెలంగాణ వచ్చి ఒక సంవత్సరం కూడా కాలేదు ఈ గవర్నమెంట్. ఈ సంవత్సరంలో ఏం సాధించిండు తను? ఏం సాధించలేదు. ఒక ఫ్రీ బస్ అని పెట్టిండు. ఫ్రీ బస్ దేని పెట్టిండు? ఆడవాళ్ళంతా జుట్లు జుట్లు పట్టి కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలోనే మూడు మాటల పింఛన్ ఎగ్గొట్టిండు, విక వికలాంగుల పింఛన్ ఎగ్గొట్టిండు, వృత్తంతుల పెన్షన్ ఎగ్గొట్టిండు, ఆసరా పెన్షన్ ఎగ్గొట్టిండు. ఏం చేస్తుంది గవర్నమెంట్? అసలు ఎటు పోతుంది గవర్నమెంట్? ఎటు పోతుంది? చదువుకునే పిల్లలకైనా ఎవరికైనా చాలా ఇబ్బందులు ఏర్పడింది ఫ్రీ బస్సు చేయంగా కూడా. మా దేవుని అరెస్ట్ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు చా కరెక్టే, ఫ్రీ బస్సు మంచిదని మే ఫ్రీ బస్సు మంచిది కాదు.
ఫ్రీ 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 బస్ మంచిది కాదంటారా? ఆడవాళ్ళకు బస్ కిరాయి తగ్గిస్తా అన్నాడు కదా.
ఎట్లా నువ్వు ఇంట్లో ఉండి ఆడటో ఆడోళ్ళు వంట చేయకుండా ఊర్లు తిరుగుతున్నారు. ఈ గుడని ఈ గుడి, ఆ గుడని ఈ గుడని పొద్దున్నలాగా ఇదే తిరుగుడున్నది. ఫ్రీ బస్సు ఎవరికండి లాభం పొందింది? ఎవరు బెనిఫిట్ పొందిర్రు? ఎవరి బెనిఫిట్ పొందలేదు. ఫ్రీ బస్సు వల్ల నష్టమే జరుగుతుంది. అయినా మా దేవుని అరెస్ట్ చేస్తే మేము మాత్రం ఊరుకునేది లేదు. ఇప్పుడు ఒకవేళ ఈ పోలీస్ స్టేషన్ బయటికి రానియకుంటే మాత్రం మేము బద్దలు కట్టుకొని మేము లోపలికి వస్తాం ఖచ్చితంగా.
ఆరు ఆరు గ్యారెంటీలు అందినాయమ్మా మీకు?
ఆరు గ్యారంటీలు ఎక్కడైనా ఒక ఫ్రీ బస్ ఒకటే కనపడుతుంది. ఆరు గ్యారంటీలలో ఒక ఫ్రీ బస్ ఒకటే కనపడుతుంది మాకు, ఏది కనపడతలే. ఆ ఫ్రీ బస్సు పెట్టి కూడా ఎవరికి బెనిఫిట్ లేదు. ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండో మాకు అర్థమైతలేదు.
మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చిన అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఆరు గ్యారంటీలు అన్న నిలదీసి అడుగుతుండు కాబట్టి ఈ అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. మా అన్న అక్రమ అరెస్టులు గిదే గందుకే జరుగుతున్నాయి. ఆరు గ్యారంటీలు అసెంబ్లీలో ప్రతి ఒక్కరిని నిలదీసి అడుగుతున్నాడు, గవర్నమెంట్ నిలదీసి అడుగుతున్నాడు. అందుకే ఈ అరెస్టులు జరుగుతున్నాయి. మేము మాత్రం ఊరుకునేది లేదు.
పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా brs నాయకుల అరెస్టులను ఎలా చూడొచ్చు?
అంటే brs నాయకులు సంవత్సరం నుంచి వెళ్ళి గవర్నమెంట్ పాలన ప్రజలందరూ తిరస్కరిస్తున్నారు. ఊళ్ళలోకి పోతే ఎక్కడ ఏమీ వాళ్ళకి లేదు. మహిళలంతా చీపురుగట్టలు పట్టే పరిస్థితి ఉంది. ఎక్కడికి పోయినా కూడా ఏ ఆరు గ్యారంటీలు ఒక్కటి అమలు చేయలేడు. ఆ మూలన ఏడ ఇజ్జత్ పోతుందో నాది అని చెప్పేసి అక్రమ అరెస్టులు చేస్తున్నారు. ఈ రోజు మా హరీష్ అన్న ఒక్క పిలుపునిస్తే మాత్రం మొత్తం ఇదంతా గాలబెట్టేంత పరిస్థితిలో ఉన్నది. హరీష్ అన్నకు పలుకోడు మా siddipet ఒక్కటే కాదు, ఎక్కడైనా హరీష్ అన్న అంటేనే ఒక దేవుడు. ఆవిడ దేవుళ్ళలాగా భావిస్తూ దేవుళ్ళలాగా ఉంటున్నారు. ఆ సార్ మేము మా ప్రేమ కొద్ది వచ్చినాం కానీ మాకు ఇంకా మా సార్ కూడా మాకు ఆదేశాలు ఏవి ఇవ్వలేదు. అట్లాంటప్పుడు ఇప్పుడే గింత ఉంది, ఇంకా రేపు ఆయనని సీరియస్గా చేస్తే మాత్రం ఊకుండేది లేదు. సమాజము అసలు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కదిలొచ్చి పోలీస్ స్టేషన్ ముట్టడిస్తారు.
అక్క ఏం చెప్తావు అక్క, harish rao రిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు.
అన్న నేనున్నాను అన్నట్టు ఆయనను ఇట్లా అనంగా అనవసరంగా అరెస్టు చేయడం ఇది నా పద్ధతి కాదు. ఆయన అరెస్ట్ చేస్తే మాత్రం ఇది ఒక్క పోలీస్ స్టేషనే కాదు, మన తెలంగాణ జిల్లాలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయో ఇవాళ సాయంత్రం అయినా ఆయనను విడుదల చేయకపోతే రేపు నుంచి ఏ పోలీస్ స్టేషన్ ఇంటి ముంగటనే పోయి ధర్నా చేస్తాం పక్క. జై తెలంగాణ.